ఇప్పుడు సమాజంలో, ప్రస్తుత సమాజంలో బాధపడుతున్న వారేంటి? హెయిర్ ఫాలింగ్ ఒకటి, బరువుతో బాధపడుతున్నారు.
బరువు.
అత్యధికంగా బరువు పెరిగిపోవడం, ఊబకాయం పెరిగిపోవడం. అది ఎందుకు జరుగుతుంది, అలా జరగడానికి కారణాలు ఏంటి అని చూస్తే ఆహారం, నిద్రలేమి అని చెప్పొచ్చు. సరే, అది పక్కన పెట్టేస్తే మరి ఊబకాయం వచ్చింది, బరువు వచ్చింది, ఎలా తగ్గించుకోవాలి అనేది ప్రధాన సమస్య. దానివల్ల చాలామంది భోజనం మానేయడం, రకరకాల ఎక్సర్సైజ్ చేయడం, తిండి మానేయడం, ఇంకో కొత్త తిండి తినడం, ఆయిల్స్ మానేయడం, ఆయిల్స్ కొత్తవి వాడడం, ఇలాంటి చాలా రకాల ప్రయోగాలు వాళ్ళపైన వాళ్ళు చేసుకుంటున్నారు మనుషులు. ఎందువల్ల అంటే ఒక రకమైనటువంటి ఆత్మన్యూతనాభావం, 10 మందిలోకి వెళ్ళాలంటే ఆ బరువుగా ఉన్నాను, so many problems is there in society. అలాంటి వాళ్ళని చిన్న చూపు చూస్తున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
అవును సార్, రియల్లీ.
వెయిట్ ఎందుకు పెరుగుద్ది అనేది ఇప్పుడు చూద్దాం. అన్వాంటెడ్ ఫ్యాట్స్ అంటే అవసరం లేని క్రొవ్వు, తెలుగులో కొవ్వు అనే చెప్తాం. Technical name cholesterol. ప్రతి మనిషికి కొలెస్ట్రాల్ అవసరం. కొలెస్ట్రాల్ లేనట్టయితే మనిషి జీవించలేడు. అది కూడా జగమెరిగిన సత్యం. అది ఇక్కడ గమనించాలి. ప్రతి వాళ్ళు ఆయిల్ తక్కువ తినండి, ఆయిల్ తక్కువ తినాలి తినాలి అని పూర్తి ఆయిల్ మానేయడం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ పూర్తిగా తగ్గిపోతుంది. పూర్తిగా తగ్గిపోయి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. సో బ్యాలెన్స్ దెబ్బతిని డైజెషన్ తగ్గిపోతుంది, ఇతరత్ర వేరే రకాల సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. అందువల్ల ఆహారం అసలే మానేయకుండా బరువును తగ్గించుకోవాలి. అదెలా అంటే BBETTER వారి గార్సినియా కాంబోజియా వాడినట్లయితే బరువును సిస్టమేటిక్గా శాస్త్రీయంగా తగ్గించుకునే అవకాశం ఉంది అని ఇక్కడ గమనించాలి. ఇందులో Garcinia cambogia extract, green tea extract and as well as alanine extract ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ కాంబినేషన్లో తయారు చేసినటువంటి మెడిసిన్ కనుక ప్యూరిఫైడ్ మెడిసిన్ అండ్ క్వాంటిటీ సైంటిఫిక్గా క్యాలిక్యులేట్ చేసి తయారు చేశారు కాబట్టి ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తూ యాజ్ వెల్ యాజ్ గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతూ ఉంది. సో దీనివల్ల ఇలాంటి లాభాలు ఉంటాయి. మరి ముఖ్యంగా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బరువును తగ్గిస్తుంది.